అచ్యుతాపురం ఫార్మా కంపెనీలో పేలుడు ఘటనలో గాయపడిన కార్మికులు అనకాపల్లిలోని ఓ ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. కార్మికులు క్రమంగా కోలుకుంటున్నారని వైద్యులు తెలిపారు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు క్షతగాత్రులపై ప్రత్యేకంగా దృష్టి సారించి వైద్య సేవలు అందిస్తున్నట్లు చెప్పారు. ప్రమాద సమయంలో భయానక వాతావరణంలో ఏం చేయాలో పాలుపోలేదని ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న కార్మికులు చెప్పారు.
ఇక్కడ మాకున్న గవర్నమెంట్ సెటప్తో పాటు అడిషనల్గా ఇక్కడ ఉన్న network hospital Usha Prime hospital services బాగుంటాయని పేషెంట్స్ డిమాండ్ మేరకు ఇక్కడ మొత్తం మీద ఇరవై ఐదు మందిని అడ్మిట్ చేయడం జరిగింది. ఇందులో అన్ఫార్చునేట్లీ ఒక పర్సన్, ఆ పదిహేడు మందిలో ఒకరు ఇక్కడ చనిపోయారు. అలాగే ఒక పేషెంట్ రికవర్ అయ్యి ఇంటికి వెళ్ళిపోయారు. ఐదుగురు పరిస్థితి కొంచెం బర్న్ ఇంజురీస్ ఇవి కొంచెం ఇబ్బందిగా ఉంది అని చెప్పి నిన్న రాత్రి వాళ్ళని ప్రభుత్వ వాహనాల్లోనే ఉన్నతాధికారుల సూచన మేరకు మెడికవర్ హాస్పిటల్కి తీసి మెరుగైన వైద్యం కోసం తీసుకెళ్ళడం జరిగింది. అలాగే ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ పద్దెనిమిది మంది పేషెంట్స్ ఇక్కడ ఉన్నారు. అందరూ చిన్న చిన్న దీంతో కోలుకొని ఉన్నారు, బాగానే ఉన్నారు. పేషెంట్ తాలూకా అటెండెన్స్ అండ్ పేషెంట్స్ విజ్ఞప్తి మేరకు వాళ్ళని సూపర్ స్పెషాలిటీ ప్రైవేట్ హాస్పిటల్కే పంపించడం జరిగిందండి మెడికవర్కి. ఉషా ప్రైమ్ నుంచి ఆ ఐదుగురిని అక్కడ పవన్ సాయి అనే హాస్పిటల్లో ఒక thirty to forty percentage burns ఉన్న ఇద్దరు పేషెంట్స్ని మా గవర్నమెంట్ వాహనాల్లోనే జాగ్రత్తగా తీసుకెళ్ళి అక్కడ డీసీ ఆరోగ్యశ్రీ కలెక్టర్ గారు ఆధ్వర్యంలో అక్కడ మెడికవర్ హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. వాళ్ళు ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నారు, ప్రమాదం అయితే లేదు. ఒక ఆయనకి చెయ్యి విరిగింది, అది కొంచెం జనరల్ కండిషన్ ఇంప్రూవ్ అయితే సర్జరీ చేయడం అనేది ఒక ప్లానింగ్ ఉంది. రోగులందరూ స్టేబుల్గా ఉన్నారు. సో నార్మల్గా అంటే చిన్న చిన్న గాయాల్లో ఉండేవాళ్ళు రేపు ఎల్లుండిలోగా, నిన్నను మా దగ్గరికి డిస్ట్రిక్ట్ హాస్పిటల్కి నలుగురు పేషెంట్స్ వస్తే ఆ ఫ్రాక్చర్ అన్న కేసు ఆపరేషన్కి వెళ్ళారు. మిగతా ముగ్గురు కూడా బాగున్నారు, డిశ్చార్జ్ అయ్యి ఇంటికి నిన్ననే వెళ్ళిపోయారు. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు ఉన్నతాధికారులు వచ్చి కృష్ణబాబు సార్ వీళ్ళు వచ్చి చూసిన తర్వాత పరిస్థితిని సమీక్షించి రేపటికి కొంతమంది డిశ్చార్జ్ అయిపోయే అవకాశం ఉంది. ఇంకా ఒక నలుగురు వరకు మాత్రం ఒక రెండు రోజులు మూడు రోజులు ఉండాలి అన్న పరిస్థితి ఉంది. ప్రాణాపాయం అన్న సిచ్యువేషను ఆ జరిగిన ప్రమాదంలో చనిపోయిన వాళ్ళు కాక ఇప్పుడు ప్రాణాపాయం అన్న సిచ్యువేషను మిగతా వాళ్ళు ఎక్కడ కూడా రిపోర్ట్ రాలేదు, ఆ పరిస్థితి లేదనే చెప్తున్నారు అన్ని సూపర్ స్పెషాలిటీ సెంటర్లో ఉన్న వాళ్ళు కూడా. ఇక్కడ ఉన్న వాళ్ళు పద్దెనిమిది మంది కూడా నిలకడగానే ఉంది వాళ్ళ ఆరోగ్య పరిస్థితి.
రెండు రెండు ఇరవైకి డ్యూటీకి ఎక్కుతున్నాం సార్. పైకి ఎక్కేటప్పుడు అందరూ వెళ్ళేటప్పుడు చిన్న మెల్లలాగొచ్చి వెంటనే బడి పొగలాగా వచ్చి పెద్ద పేలిపోయింది. పేలిపోవడం వాల్ ప్యాన్ వెనకాల కాసుకొని నేను కాలు ఇరిగిపోయిన అలా దగ్గర కూడా దగ్గర కూడా ఉంటుంది. మరి అలా పైకి అలా జాయిగా వచ్చాను, కాలు ఇరిగిపోయినా ఈడుచుకొని వచ్చి దీనికి పొట్టకి లోనికి ఇది నొప్పి వచ్చేస్తుంది. ఆ తర్వాత కాలు మొత్తం ఇరిగిపోయింది. ఈ పక్కన దెబ్బలు గిబ్బలు ఈ బుర్రకో వేయలేమంటారు.
మిమ్మల్ని ఎవరు కాపాడారు ఆ సమయంలో? అక్కడ ఏం కనపడలేదు బాగా పొగలు.
ఎవరో కాపాడలేదు, నాకు నేనే పైకి వచ్చాను. ఎవరు కాపాడినా ఎవరు పొగలో ఎవరో కనపడలేదు. మనుషులు జనం అయితే ఉన్నారు, ఎనభై డెబ్బై మంది ఉన్నారు. నేను మూడాటిలో పోర్లు అయితే హెల్పర్గా చేస్తాను సార్, మూడు సంవత్సరాలు చేస్తాను. రిజల్ట్ పేలిపోయింది.
పేలిపోవడంలో ఈ బిల్డింగ్ కూలిపోయి మేము పడిపోయి డెబ్బై మంది ఉన్నారు. అందరూ పోరులోకి వచ్చేస్తున్నారు, సార్లు గేర్లు అందరూ అందరూ వచ్చేటప్పుడు పేలిపోయింది. పేలిపోగానే ఎవరి మన వాళ్ళ ప్యానలు కొంతమంది ఇది అయిపోయిన, కొంతమంది అలాగా కళ్ళు ఆపడలేదు. కళ్ళు పావు గంటకి అరగంటకి పైకి అలా దగ్గర గురించి బాబు అమ్మాయినా ఎవరో తీయనాక వాళ్ళకి అవకాశం లేదు.
వెళ్ళి వెంటనే పేలిపోయింది అంతే. ఇంకా పెద్ద సౌండ్ వచ్చి పేలిపోయి ఫస్ట్ సెకండ్ ఫ్లోర్ నుంచి స్లాబ్ ఇరుక్కుంటూ పడుకుంటూ వస్తుంది, పడిపోయింది. నేను ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాను, ఇరిపోయి పడిపోయింది. దాని నుంచి నేను దూకేసాను. నా పక్కన ఉన్న వాళ్ళు ఇద్దరు చనిపోగానే ఆ తర్వాత ఎవరి ప్రాణం కాపాడని వాళ్ళే వస్తే సార్లు తీసుకొచ్చారు, కార్లు వేసి హాస్పిటల్ తీసుకొచ్చారు. వేసి మా పొగలు కమ్మేసి ఏం కనిపించలేదు, పైనుంచి ధూళు దుమ్ము ఈ మెడిసిన్ ఇవన్నీ ఇదైపోయాయి.